దేవుని నామమునకు స్తోత్రం కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి మరి నూట పంతొమ్మిదవ దావీదు కీర్తన, కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై వచనాలు గల దేవుని వాక్యాన్ని ఒకసారి చదివి వినిపించి చిన్న మాట చెబుతానండి. నీ ఉపదేశమును నీ ఉపదేశ మార్గమును నాకు బోధపరచుము, నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానించెదను. వ్యసనము వలన నా ప్రాణము నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. కపటపు నడత నాకు దూరము చేయుము, నీ ఉపదేశమును నాకు దయచేయుము. సత్యమార్గమును నేను కోరుకుని ఉన్నాను, నీ న్యాయ విధులను నేను నా ఎదుట పెట్టుకుని ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి దేవుని మరి దావీదు మహారాజు అడుగుతూ ఉన్నాడు యేసు యేసు ప్రభుని, దేవాది దేవుని ఏమని అడుగుతున్నాడు దావీదు మహారాజు? దేవా, నేను నీ ఉపదేశ మార్గము నాకు బోధపరచు దేవా, నీ కట్టడలు నాకు బోధించు దేవా, అలాగే నీ ఆశ్చర్యకార్యములను నేను ధ్యానిస్తాను ప్రభా. అవును తండ్రి, మన జీవితాల్లో కూడా మనం చేసినటువంటి ఆశ్చర్య కార్యాలను మనం